Hello friends, welcome back to our channel. తాజాగా ఒడిశా తీరం నుంచి phase two ballistic missile defence సిస్టమ్ను భారత్ విజయవంతంగా పరీక్షించినట్లు ప్రభుత్వం ఓ ప్రకటనలో తెలిపింది. ఈ పరీక్ష ఐదు వేల కిలోమీటర్ల పరిధి కలిగిన బాలిస్టిక్ మిసైళ్ల నుంచి రక్షించడానికి ఉపయోగపడుతోంది. పూర్తిగా స్వదేశీ టెక్నాలజీతో ఈ వ్యవస్థను అభివృద్ధి చేశారు. టార్గెట్ మిసైల్ని ఎల్సీ ఫోర్ థమ్రా నుంచి బాలిస్టిక్ మిసైల్లా ప్రయోగించారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి. ఇది భూమి, సముద్రం మీద మోహరించిన వెపన్ సిస్టమ్ రాడార్ కనుగొంది. ఆ తర్వాత ఏడీ ఇంటర్సెప్టర్ని యాక్టివేట్ చేసింది. Phase two A D endo atmospheric missile నాలుగు పాయింట్ రెండు రెండు గంటలకు చాందీపూర్ నుంచి ప్రయోగించారు. ఫ్లైట్ టెస్ట్లో long range sensors, low latency communication system, M C C, advanced ఇంటర్సెప్టార్తో కూడిన నెట్వర్క్ సెంట్రిక్ వార్ఫేర్ ఆయుధ వ్యవస్థ అనుకున్న విధంగా అన్ని లక్ష్యాలను చేరుకుంది. ఆన్బోర్డ్ షిప్తో పాటు వివిధ ప్రదేశాల్లో మోహరించిన రేంజ్ ట్రాకింగ్ వ్యవస్థల ద్వారా విమాన డేటాను సేకరించి క్షిపణి పనితీరును అంచనా వేసినట్లు ప్రకటించారు. Phase two A D endo atmospheric క్షిపణి దేశీయంగా అభివృద్ధి చేయబడిన రెండు దశల సాలిడ్ ప్రొపెల్డ్ గ్రౌండ్ లాంచ్డ్ క్షిపణి వ్యవస్థ. ఈ వ్యవస్థ శత్రు దేశాల నుంచి వచ్చే బాలిస్టిక్ మిసైళ్లను లో ఎక్సో అట్మాస్ఫియర్ పరిధిలో న్యూట్రలైజ్ చేస్తుంది. డిఆర్డీఓ ల్యాబ్లో డెవలప్ చేసిన అనేక అత్యాధునిక స్వదేశీ సాంకేతికతను ఈ వ్యవస్థలో పొందుపరిచినట్లు ప్రభుత్వం తెలిపింది. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ విజయాన్ని ప్రశంసిస్తూ ఈ పరీక్ష భారత్ యొక్క బాలిస్టిక్ క్షిపణి రక్షణ సామర్థ్యాన్ని మళ్లీ నిరూపించిందని తెలిపారు. ఈ విజయంతో భారత క్షిపణి రక్షణ వ్యవస్థలో కీలకమైన మైలురాయిని చేకూరింది. భవిష్యత్తులో ఈ రక్షణ వ్యవస్థ మరింత మెరుగుపరచడం కోసం ప్రభుత్వం అనేక ప్రణాళికలు రూపొందిస్తోందని పేర్కొన్నారు. భారత రక్షణ రంగంలో ఇది ఒక ప్రధాన విజయంగా పరిగణించవచ్చు. ఈ phase two ballistic missile defence system భారత సైనిక శక్తిని మరింత బలోపేతం చేస్తోంది. స్వదేశీ టెక్నాలజీ వినియోగం ద్వారా దేశం ఆత్మనిర్భరత సాధిస్తోందని, ఈ రంగంలో మరింత పురోగతి సాధించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. భారత్ ప్రతిసారి తన సైనిక శక్తిని పెంపొందించడం కోసం అనేక కార్యక్రమాలను చేపడుతోంది. ఈ ప్రయోగం కూడా ఆ దిశలో ఒక ముఖ్యమైన ముందడుగు అని భావించవచ్చు. ఈ రక్షణ వ్యవస్థ ద్వారా భారత శత్రు దేశాల నుంచి వచ్చే ప్రమాదాలను తిప్పికొట్టడానికి మరింత సమర్థవంతంగా సిద్ధమవుతోంది. ఇదే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.